బూస్తున్నటువంటి విప్లవకారులు సాయుధ పోరాట యోధుల యొక్క రక్తం అందులో దాగొంది వాళ్ళ యొక్క శ్రమ అందులో దాగుంది ఇది కొన్ని విషయాలు చెప్పినట్లయితే పదువుల సంఖ్యలో నవోన్మేష యవనో దాల్చినటువంటి యువకులు ఎంతోమంది మరణించడం జరిగింది మదనపల్లిలో ఒక ఆయన చనిపోయాడు యాపిల్లో ఒక ఆయన చనిపోయాడు తిరుపతిలో ఒక ఆయన చనిపోయాడు గుడివాడలో ఒక ఆయన చనిపోయాడు నెల్లూరులో ఒక ఆయన ఇస్ట్ గోదావరిలో ఒక ఆయన విశాఖపట్నంలో ఒక ఆయన చనిపోవటం జరిగింది చాలామంది ఊరేసుకొని చనిపోయినారు కొంతమంది పెట్రోల్ బస్ తగలపెట్టుకొని చనిపోయారు వీటన్నిటికీ ప్రేరణ ఎవరు రెండు వేల పద్నాలుగులో మనము రాష్ట్రం విడిపోయిన తర్వాత మన నాయకులే వాళ్ళను రెచ్చగొట్టుతూ మనకు ప్రత్యేక హోదా కావాలి తరతరాలుగా కలిసి ఉన్నటువంటి తెలుగు వాళ్ళను విడగొట్టారు దానివల్ల రాష్ట్ర ప్రయోజనాలు కాపాడబడతాయని ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇరువురు కూడా దీక్షలు పొందినటువంటి విషయం వాస్తవం కాదని నేను అనుకుంటున్నాను జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనకదుర్గ మా సాక్షిగా కృష్ణానది ఒడ్డున టెంట్లో వేసి ఉదయం నుంచి సాయంత్రం దాకా దీక్ష పొనలేదా ప్రత్యేక హోదా కావాలని నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు ఆయన పుట్టినటువంటి రోజున ఢిల్లీలో ఇదే ప్రత్యేక హోదా కావాలని దీక్ష పొందినటువంటి విషయం వాస్తవం కాదా అని నేను అడిగిన అడుగుతున్నాను ఆ రోజు ప్రత్యేక హోదా నీకు తీపి అయింది ఈ రోజు నీకు ప్రత్యేక హోదా అని నేను అడుగుతూ ఉన్నాను ఎందుకు తోక ముడుస్తున్నారు మీ స్వీయ ప్రయోజనాల కోసం రాష్ట్ర విశాల ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నారా త్యాగం చేస్తున్నారా అని నేను అడుగుతూ ఉన్నాను మీ ఎరువురిని మోడీ గారు భయపెడుతున్నారు మీద ఉన్నటువంటి తీవ్రమైనటువంటి ఆర్థిక నేరారోపణలు ఎదుర్కొంటున్నటువంటి మీరు సిబిఐను చూసి మోడీ గారిని చూసి ఆ మాట ఎత్తడం లేదు ప్రత్యేక హోదా కావాలన్నటువంటి ఊస ఎత్తటం లేదు అన్నటువంటి విషయం వాస్తవం అని నేను అడుగుతున్నాను మీ కేసుల కోసంగా విశాల రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేటువంటి ఈ గొప్ప ఉద్యమానికి చోటు పడుస్తారని నేను అడుగుతూ ఉన్నాను పనులు చేశారు రాష్ట్ర ఖజానాను గుండు కొట్టించారు దేశంలో మాకు మించినటువంటి దోపిడిగా వేదైనటువంటి వస్తవాన్ని రుజువు చేసుకుంటున్నారు వేల లక్షల కోట్ల జయంతి సందర్భంగా ఈ యొక్క ప్రెస్ మరి నాయకులు జై పార్టీ నాయకులు దశరథరామరెడ్డి గారు అదేవిధంగా బిఎస్పి నుంచి నాయకులు మరి శ్రీరాములు గారు రమణా అదేవిధంగా పత్రికా ఈ వీరందరూ హాజరయ్యారు కానీ ముఖ్యంగా ఈరోజు అల్లూరు సీతారామరాజు గారి జయంతి జరుపుకోవడం నూట ఇరవై తొమ్మిదవ జయంతి అనేక పోరాటాలు చేసినటువంటి వారు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజల కోసం త్యాగాలు చేసినటువంటి గొప్ప కీర్తి కలిగినటువంటి సీతారామరాజు జయంతి సందర్భంగా ఈరోజు ప్రత్యేక హోదా విషయము మరి ఇక్కడ చర్చగా జరుగుతోంది ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి ప్రత్యేక హోదా కోసం ఈరోజు పరిపాలిస్తున్నటువంటి పాలకులు వదులుకొని ప్రతిపక్షంలో ఉన్నటువంటి పాలకులు వదులుతుంది కాంగ్రెస్లో ఉన్నటువంటి పాలకులు వదులుకొని అందరూ కూడా ఈ రాష్ట్రం వెళ్ళిపోయిన తర్వాత ప్రత్యేక హోదా రావాలా ప్రత్యేక హోదా వస్తే తప్ప ఈ ఈ రాష్ట్రానికి నిధులు రావు ప్రాజెక్టులు పూర్తి రావు అదేవిధంగా కడప స్టీల్ ప్యాంటు పోలవరం ప్రాజెక్టు ఇవన్నీ పూర్తి కావాలంటే అనేక ఫ్యాక్టరీలు ఈ రాష్ట్రానికి రావాలంటే వ్యవసాయం బాగుపడాలంటే ప్రత్యేక హోదా కావాలని అందరూ కోరినటువంటి వాళ్ళే మరి ఈరోజు ఆ ప్రత్యేక హోదా అనే సంగతి అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోయినారు ఈరోజు మోడీ గారు ఆ రోజు మోడీ కూడా మోడీ గారు కూడా చెప్పినటువంటి పరిస్థితే ప్రత్యేక హోదా ఇస్తామన్నారు ప్రత్యేక హోదా పోయింది చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా పోతే మనం ఆ ప్యాకేజీ చేయండి అని చెప్పినాడు ప్యాకేజీ పోయింది మరి ప్యాకేజీ లేదు ప్రత్యేక హోదా లేదు ఈరోజు లక్ష కోట్ల లక్షల కోట్ల రూపాయలు పోలవరానికి కానీ వెనకచర్లకు కానీ అదేవిధంగా అమరావతికి కానీ ఇస్తామంటున్నారు ఈ లక్షల కోట్ల రూపాయల్లో అమరావతి పోలవరం కడతారా ఇప్పటికీ పదిహేదేళ్ళ నుంచి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఇప్పటికి దయాబ్రామ్ వాళ్ళు కూడా పూర్తి కాని పరిస్థితి రాస్తాము ఈ లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ పోతున్నాయి ఏం చేస్తాడారు అనేది ప్రజలకే అర్థం కాలే రాజకీయ పార్టీలు వాటి గురించి పెద్దగా చర్చ జరపడం లే ఈరోజు రాష్ట్రము నిర్వీర్యమైపోయేటువంటి పరిస్థితి వచ్చింది విద్యా సంస్థలుగా ఆశపడ ముందుగా పత్రికా విలేకరులందరికీ అంతిమ నమస్కారాలు తెలియజేస్తున్నాము ఆల్ ఇండియా బహిజన్ సమాజ పార్టీ తరఫున ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేసినందుకు ఆల్ ఇండియా జయంత్ పార్టీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఎందుకంటే ఈరోజు ఒక గొప్ప నాయకుడు